ప్రజల అవసరాలన్నింటినీ కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పేర్కొన్నారు. చిట్టమూరు మండలంలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొని పలు ప్రాంతాలకు వెళ్లే బస్సులను ప్రారంభించారు. కోట, వాకాడు, చిట్టమూరు మండలాల్లోని ప్రజల సౌకర్యార్థం పలు ప్రాంతాలకు నూతన బస్సు సర్వీసులను ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ప్రారంభించారు. చిట్టమూరు మండలంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. కోట చెన్నై బస్సు సర్వీసును ప్రారంభించారు. గతంలో దూర ప్రాంతాలకు వెళ్లేందుకు బస్సు సౌకర్యం కల్పించాలని ఎమ్మెల్యేలు కోరిన నేపథ్యంలో బస్సును ఏర్పాటు చేశారు. కోట నుంచి వాకాడు, మల్లా వయా పూలతోట మీదుగా చెన్నైకు బస్సు రాకపోకలు సాగిస్తుంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ మల్లాం నుంచి తిరుపతి విద్యార్థుల కోసం కొక్కుపాలెం నుండి మల్లాం వరకు సర్వీసులు ప్రారంభించామన్నారు. గత ప్రభుత్వం మాదిరిగా మాయ మాటలు చెప్పే ప్రభుత్వం కాదన్నారు. కూటమి ప్రభుత్వం చెప్పినవన్నీ చేస్తుందని ఆయన వివరించారు.
చాలా సంతోషం. ఎందువల్లంటే అడిగిన వెంటనే ఎక్కడ బస్సు సౌకర్యం అవసరమో అక్కడికి చెప్పిన వారం రోజుల లోపల బస్సులు పంపిస్తున్నారు మా డిఎం గారు. గతంలో కూడా ఎప్పుడు నేను గతంలో ఎమ్మెల్యే పనిచేశాను, అప్పుడు కూడా ఈ పరిస్థితి లేదు. ఇప్పుడైతే నిజంగా మా డిఎంకి, ఆర్ఎం గారికి, మంత్రి గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే మా కిషోరు ఎప్పటి నుంచో కూడా అన్నా తిరుపతికి చిట్టమూరు నుంచి బస్సు లేదన్నా ఖచ్చితంగా వేయాలన్నా అని చెప్పిన తర్వాత, అట్లాగే మా సునీల్ రెడ్డి కొక్కిపాడులో పిల్లలు, కొక్కిపాలెంలో పిల్లలు స్కూల్కి పోయేదానికి ఇబ్బందిగా ఉంది, ఖచ్చితంగా మీరు వేయించాలని చెప్పి గతంలో నేను ప్రోగ్రాం పెట్టినప్పుడు వచ్చినప్పుడు మా సునీల్ రెడ్డి చెప్పాడు. చెప్పిన వెంటనే నేను డిఎం గారితో మాట్లాడాను. ఆ బస్సు కూడా ఇప్పుడు దాదాపు 3 బస్సులు చెన్నైకి కూడా. ఎందువల్లంటే చుట్టుపక్కల మళ్ళా నుంచి 40 గ్రామాలు ఉన్నాయి. 40 గ్రామాల్లో ఉన్నటువంటి అందరూ కూడా వైద్య సదుపాయాల నిమిత్తం అర్జెంటుగా తిరుపతికి వెళ్ళాలన్నా, అలాగే చెన్నైకి పోవాలన్నా ఈ 2 బస్సులు ఉపయోగపడతాయి. అలాగే కొక్కిపాలెం సంబంధించిన బస్సు స్కూల్ బిడ్డలకి ఉపయోగపడేటువంటి బస్సు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా పెద్దలు, మా స్థానిక ఎలక్షన్ అబ్జర్వర్ మా శివకోటన్న గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే మా అధ్యక్షులు మా కిషోర్ నాయుడు గారు, పెద్దలు మా గోపాలన్న గారు, అలాగే మా సునీలు, మా భారతమ్మ గారు, మా మస్తాన్ రెడ్డి గారు, అలాగే మా జనార్దన్ రెడ్డి గారు, ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి మా సర్పంచ్ గారు రావయ్య వెనకాల మా సర్పంచ్ గారికి, అలాగే మా పెద్దలు మా మధున్న గారికి, అలాగే కొత్తగా ఎన్నికైనటువంటి సొసైటీ సంబంధించినటువంటి నాయకులు మా కస్తూరయ్య గారు, అలాగే మా హరినాథన్న గారు, మా దేవుడు గారు, అలాగే మోహనయ్య గారు, వాసు గారు, వెంకటయ్య గారు, మణి, వీళ్ళందరూ కూడా ఆల్ the best తెలియజేస్తున్నా. నేను ధైర్యంగా ఒకటి చెప్తున్నా, ప్రశ్నలు కూడా మేము ఇచ్చినటువంటి నామినేట్ పదవులు గతంలో తెలుగుదేశం పార్టీలో ఎప్పుడైతే కష్టపడి పనిచేశారో వాళ్ళకే ఇచ్చా, కొత్త వాళ్ళకి ఎవరికి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మొన్నగాక నిన్న ఎలక్షన్ ముందు వచ్చి మేము చేసాము అంటే వాళ్ళకి ఇవ్వాల.
ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.